నిన్నటి వరకు జగన్ వల్లే narasapuram MP టికెట్ రఘురామకృష్ణంరాజుకు రాలేదు అంటూ ప్రచారం చేసిన తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ అనుకూల మీడియా ఇప్పుడు అసలు విషయాన్ని మెల్లగా బయటపెట్టే ప్రయత్నం చేస్తోంది. అసలు దీని వెనకంతా ఎవరున్నారు అన్నది కూడా పరోక్షంగా ఇప్పుడు రఘురామకృష్ణంరాజు కూడా అర్థమయ్యే పరిస్థితి వచ్చింది. మహాసేన రాజేష్ కావచ్చు, కొలికపూడి శ్రీనివాస్ కావచ్చు, వీళ్ళు మీడియాలో నిత్యం జగన్కు వ్యతిరేకంగా తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడం ద్వారా తెలుగుదేశం పార్టీ నాయకత్వం మనసు గెలిచారు. ఇద్దరు ఎమ్మెల్యే టికెట్లు కూడా తెచ్చుకున్నారు. అయితే మహాసేన రాజేష్కి సంబంధించిన పాత వివాదాలు తెరపైకి రావడంతో ఆయన టికెట్ అయితే ఆఖరిలో ఊడిపోయింది. కొలికపూడి అయితే ఇప్పటికీ రేసులో ఉన్నారు. వీళ్ళిద్దరి స్థాయిలోనే ఎంపీ రఘురామకృష్ణంరాజు కూడా తెలుగుదేశం పార్టీ చూస్తోందా అన్న అభిప్రాయం అయితే కలుగుతోంది. రఘురామకృష్ణంరాజు కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడం ద్వారా తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఆయన ఒక హీరోగా ఉంటూ వచ్చారు. కానీ తెలుగుదేశం పార్టీ నాయకత్వం మనసు మాత్రం ఆయన గెలవలేకపోయారు అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. నరసాపురం టికెట్ ఆశిస్తే దాన్ని బీజేపీకి ఇచ్చారు, బీజేపీ ఈయనకి ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి బీజేపీని ప్రభావితం చేసి టికెట్ రాకుండా చేశారంటూ తెలుగుదేశం పార్టీ మీడియా మొన్నటి వరకు ప్రచారం చేసింది. నిన్నటి నుంచి సరే చంద్రబాబు నాయుడు ఆయన బాధ్యత తీసుకుంటున్నారు, vijayanagarm MP టికెట్ టీడీపీ చేతిలోనే ఉంది కాబట్టి ఆయనకు అది కేటాయిస్తారంటూ తెలుగుదేశం పార్టీ మీడియాని ప్రచారం చేస్తూ వచ్చింది. ఇప్పుడు ఆంధ్రజ్యోతి పత్రిక అసలు విషయం రాసేసింది. vijayanagarm MP టికెట్ కూడా రఘురామకృష్ణంరాజుకి ఇచ్చే అవకాశం లేదు అని రాసేసింది. ఆ ప్రతిపాదనను పరిశీలించినప్పటికీ స్థానిక టీడీపీ నాయకులు వ్యతిరేకించారు. సమీకరణాలు సెట్ అవ్వవు అంటూ వ్యతిరేకించడంతో ఆల్టర్నేట్ ఆలోచిస్తోంది తెలుగుదేశం పార్టీ అంటూ ఆంధ్రజ్యోతి రాసింది. ఒకవేళ నిజంగానే స్థానిక నాయకులు అంగీకరించకపోయినా చంద్రబాబు నాయుడు గట్టిగా నిలబడాలి కదా. రఘురామకృష్ణంరాజు మొన్నటి వరకు హీరోలా కీర్తించిన వాళ్ళు, మరి ఆ హీరోకు సరైన ప్రాతినిధ్యం ఉండాలి కాబట్టి మీరంతా ఒప్పుకొని తీరాల్సిందే, vijayanagarm MP టికెట్ ఇచ్చేస్తామని చంద్రబాబు నాయుడు తన పార్టీ నాయకులనైనా ఒప్పించాలి కదా, అది చేయడం లేదు. పైగా రఘురామకృష్ణంరాజు ఇంకా అవమానం ఏంటంటే vijayanagarm MP టికెట్ ఇచ్చే పరిస్థితులు లేకపోవడంతో పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోనే ఏదో ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేందుకు టీడీపీ పరిశీలన చేస్తోందని కూడా ఆంధ్రజ్యోతి రాసేసింది. ఎమ్మెల్యే టికెట్ కూడా పరిశీలన. నిజంగానే ఎమ్మెల్యే టికెట్ ఇస్తే దాన్ని రఘురామకృష్ణంరాజు తీసుకుంటారా? ఎమ్మెల్యే టికెట్ తీసుకోవడం, రఘురామకృష్ణంరాజు ఎమ్మెల్యే టికెట్ తీసుకుంటే చూసే వాళ్ళందరికీ ఇంకా గత్యంతరం లేక రఘురామకృష్ణంరాజు కాంప్రమైజ్ అయిపోయారు, ఎంపీ రేంజ్ నుంచి సెంట్రల్ రేంజ్ నుండి గల్లీ రేంజ్కి పడిపోయారు అని ప్రత్యర్థులు అయితే ప్రచారం చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక విధంగా రఘురామకృష్ణంరాజును అవమానించడమే ఇది. కాబట్టి రఘురామకృష్ణంరాజు ఎమ్మెల్యే టికెట్ తీసుకుంటారా? ఒకవేళ ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు సుముఖత చూపకపోతే ఇదే చాలు మాకు అన్నట్టుగా రఘురామకృష్ణంరాజు కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు సుముఖత వ్యక్తం చేయడం లేదు. కాబట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఆయనకు సముచిత స్థానం కల్పిస్తుంది, ఎమ్మెల్సీ ఇవ్వాలని చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు అని ఇదే మీడియా ప్రచారం కూడా చేస్తుందా అన్నదైతే చూడాలి. ఓవరాల్గా అయితే రఘురామకృష్ణంరాజును తెలుగుదేశం పార్టీ వాడుకొని వదిలేసింది అన్న అభిప్రాయం అయితే ఇప్పుడు బలపడుతోంది. మొన్నటి వరకు బీజేపీ మీద, జగన్ మీద కారణాన్ని నెడుతూ వచ్చారు, నరసాపురం టికెట్ ఎందుకు ఇవ్వరు అని. ఈరోజు తెలుగుదేశం పార్టీ చేతిలో vijayanagarm MP టికెట్ ఉన్నప్పటికీ కూడా ఇవ్వకుండా కథలు సాకులు చెప్తూ ఉన్నారంటే రఘురామకృష్ణంరాజును వాడుకొని వదిలేసేందుకు తెలుగుదేశం పార్టీ సిద్ధమైందా అన్న అభిప్రాయం అయితే కలుగుతోంది. ఎమ్మెల్యేగా పోటీ చేయిస్తారన్న ప్రతిపాదనపై ఇప్పుడు రఘురామకృష్ణంరాజు ఎలా స్పందిస్తారు అన్నది చూడాలి.